నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV తెలుగు. నేనే మీ ShaliniPriya. గ్రామీణ అభివృద్ధి నుంచి అంతరిక్ష విజయాల వరకు, రాష్ట్ర విద్యా సంస్కరణల నుంచి ప్రపంచ ఆర్థిక దిశల వరకు ఈ రోజు మన news లో ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. భారత్ ప్రగతికి కొత్త ఊపునిస్తున్న పథకాలు, సాంకేతిక విప్లవాలు, ప్రజా సంక్షేమ మార్పులు, ఇవన్నీ ఈ రోజు మన వార్తల్లో. మరి మొదలు పెడదాం నేటి ప్రధాన వార్తల సమాహారాన్ని. ఆర్డీఎస్ఎస్ పథకం నిలిచిపోయిన తంబళ్లపల్లె. గ్రామీణ ప్రాంతాల్లో నిరంతర విద్యుత్తు సరఫరా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆర్డీఎస్ఎస్ పథకం తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఆగిపోయింది. విద్యుత్ స్తంభాలు మాత్రమే నాటి వదిలేశారు. తీగల పనులు ఒక్క అడుగు ముందుకు వేయలేదు. 1.5 సంవత్సరం గడిచినా ప్రైవేట్ ఏజెన్సీ పనులు పూర్తి కావడం లేదు. 2026 మార్చిలో పూర్తి చేయాలన్న లక్ష్యం గాలి కుదిలినట్టే కనిపిస్తోంది. స్థానికులు ప్రభుత్వ పర్యవేక్షణ లోపమే కారణమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేఎల్ యూనివర్సిటీ విద్యార్థుల శాటిలైట్ ప్రయోగం. అమరావతిలో కేఎల్ యూనివర్సిటీ విద్యార్థులు సొంతంగా ఉపగ్రహాలను రూపొందించి ప్రయోగించబోతున్నారు. గుంటూరు జిల్లా వడ్డేశ్వరం క్యాంపస్ లో ఉదయం 5:30 నుంచి 8:30 మధ్య 3 శాటిలైట్లు నింగిలోకి వెళ్తాయి. 34 మంది విద్యార్థులు ఈ ప్రాజెక్టును రూపొందించారు. ఇది విద్యార్థుల యొక్క సాంకేతిక ప్రతిభకు ఒక నిదర్శనం. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, డిప్యూటీ స్పీకర్ ఈ లాంచింగ్ తో విద్యారంగంలో కొత్త చరిత్ర సృష్టించబోతున్న కేఎల్ యూనివర్సిటీ. వడ్డెర్లకు మైనింగ్ లీజుల్లో రిజర్వేషన్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వడ్డెర్లకు మైనింగ్ లీజుల్లో 15% రిజర్వేషన్ కల్పించాలని ఆదేశించారు. అదే కాకుండా ప్రీమియం సీనరేజ్లోనూ 50% రాయితీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. వెనుకబడిన వర్గాల ఆర్థిక బలోపేతం లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. తదుపరి కేబినెట్ సమావేశానికి పూర్తి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని గనుల శాఖకు ఆదేశాలు ఇచ్చారు. ఈ నిర్ణయంతో వడ్డెర్లకు ఆర్థిక స్వావలంబన దిశగా మార్గం సుగమయమవుతోంది. కార్పొరేట్ స్థాయి ప్రభుత్వ పాఠశాలలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త పాఠశాలల రూపకల్పనకు ఆదేశాలు ఇచ్చారు. నర్సరీ నుండి 4వ తరగతి వరకు కార్పొరేట్ స్థాయిలో సదుపాయాలు ఉండేలా పాఠశాలల ఏర్పాటు చేయాలని చెప్పారు. పాలు, అల్పాహారం, మధ్యాహ్న భోజనం అందించేలా ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మొదటి దశలో ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న పట్టణ ప్రాంతాలపై దృష్టి. ప్రతి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్కూల్ తరహాలో తీర్చిదిద్దే సంకల్పం సీఎం వద్ద స్పష్టంగా ఉంది. రవీంద్రనాథ్ పాటలకు ఆంగ్ల అనువాదం. కోల్కతాకు చెందిన డాక్టర్ అంజన్లాల్ దత్తా రవీంద్రనాథ్ ఠాగూర్ పాటలను ఆంగ్లంలోకి అనువదించారు. థీమ్ ఆఫ్ డివోషన్ అనే పుస్తకంలో 40 పాటలు అనువాదమయ్యాయి. నోబెల్ గ్రహీత అమర్త్య సేన్ ఈ పుస్తకానికి ముందు మాట రాశారు. ఈ పాటలను గాయకులు పాడి యూట్యూబ్ లో విడుదల చేస్తున్నారు. రవిబాబు సాహిత్య మాధుర్యాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలనే లక్ష్యం దీని వెనుక ఉంది.
పోక్సో కేసుల్లో కఠిన శిక్షలు. తెలంగాణలో పోక్సో కేసుల్లో నిందితులకు కఠిన శిక్షలు పడుతున్నాయి. గత ఏడాది 221 మందికి జీవిత ఖైదు శిక్షలు విధించగా వారిలో 33 మంది పోక్సో నిందితులు. 36 ఫాస్ట్ ట్రాక్ కోర్టులు వేగంగా విచారణ చేపడుతున్నాయి. కేవలం 4 ఏళ్లలోనే ఇద్దరికి ఉరిశిక్షలు, 107 మందికి జీవిత ఖైదులు విధించబడ్డాయి. అభ్యంతరకర చర్యలపైన చట్టం కఠినంగా అమలు అవుతోందని అధికారులైతే తెలిపారు. భారత్ ఆర్థిక ప్రగతి, మోదీ వ్యాఖ్యలు. భారత్ వృద్ధిని ఎవ్వరూ ఆపలేరు అని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. జీడిపి వృద్ధి 7% పైగా ఉండటం, ద్రవ్యోల్బణం తగ్గటం భారత్ స్థిరత్వానికి నిదర్శనం అన్నారు. ఉగ్రదాడులకు భారత్ ధీటుగా బదులిస్తోందని మోదీ పేర్కొన్నారు. ప్రపంచం భారత్ను విశ్వసనీయ బాధ్యతాయుత భాగస్వామిగా చూస్తోందన్నారు. సవాళ్లను సంస్కరణలుగా మార్చుకుంటున్న దేశం భారత్ అని ఆయన వ్యాఖ్యానించారు. డిజిటల్ అరెస్టు మోసాలపై సుప్రీంకోర్టు ఆందోళన. దేశంలో పెరుగుతున్న డిజిటల్ అరెస్టు మోసాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. జడ్జీల పేర్లతో ఫోర్జరీ, సిబిఐ అధికారులుగా నటించి ప్రజలను మోసం చేయడం తీవ్రమైన నేరమని పేర్కొంది. కేంద్రం, రాష్ట్ర పోలీసుల సమన్వయంతోనే ఈ మోసాలను అరికట్టాలని ఆదేశాలు ఇచ్చింది. అంబాలాలో 73 ఏళ్ల మహిళ ఫిర్యాదుతో కేసు సుమోటోగా స్వీకరించింది. కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ధర్మాసనం స్పష్టం చేసింది. H1B visa fee పెంపు, వ్యాపార మండలి కోర్టు ఆశ్రయం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ H1B visa ఫీజును భారీగా పెంచిన నిర్ణయాన్ని వ్యాపార మండలి సవాల్ చేసింది. ఈ చర్య చట్టవిరుద్ధమని కోర్టులో దావా వేసింది. ఫీజు పెంపు వల్ల కార్మిక వ్యయాలు పెరిగి వ్యాపారాలపై ప్రభావం పడుతోందని మండలి వాదిస్తోంది. ఇప్పటికే పలు ఉద్యోగ సంఘాలు కూడా వ్యతిరేక పిటిషన్లు దాఖలు చేశాయి. టెక్ రంగంపై ఈ నిర్ణయం ప్రభావం చూపవచ్చని నిపుణులు అభిప్రాయపడ్డారు. భారత్ శ్రీలంక ద్వైపాక్షిక సంబంధాలు. శ్రీలంక ప్రధాని హరిణి అమరసూర్య భారత్ పర్యటనలో మోదీతో భేటీ అయ్యారు. విద్య, మత్స్యకారుల సంక్షేమం, మహిళా సాధికారతలపై పలు ఒప్పందాలు కుదిరాయి. మోదీ ప్రాంతీయాభివృద్ధికి భారత్ శ్రీలంక బంధం కీలకం అని పేర్కొన్నారు. హరిణి అమరసూర్య ఐఐటి ఢిల్లీని సందర్శించి ఉమ్మడి పరిశోధన కేంద్ర ప్రతిపాదనలు చేశారు. ఈ పర్యటన రెండు దేశాల మధ్య సహకారానికి కొత్త ఊపునిస్తోంది. రిలయన్స్ రెండో త్రైమాసికంలో లాభం. రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండో త్రైమాసికంలో 18,165 కోట్ల లాభం సాధించింది. రీటైల్, జియో వ్యాపారాలు దూసుకెళ్తుండడం ప్రధాన కారణం. జియో వినియోగదారులు 50.64 కోట్లకు చేరి ప్రపంచ స్థాయిలో అగ్రస్థానం పొందారు. వైర్లెస్ బ్రాడ్బ్యాండ్ విభాగంలో 95 లక్షల మంది యూజర్లు చేరారు. భారత కార్పొరేట్ రంగంలో రిలయన్స్ ఆధిపత్యం మరోసారి నిరూపితమైంది. ProKabaddi సీజన్ 12 ఉత్కంఠ.
పాట్నా ప్రైవేట్స్ ఉత్కంఠభరిత పోరులో బెంగాల్ వారియర్స్ పై విజయం సాధించింది. మ్యాచ్ లో మొత్తం 100 పాయింట్లు నమోదై పీకేఎల్ చరిత్రలో అరుదైన ఘట్టం. పాట్నా ఆటగాడు అయాన్ 27 పాయింట్లు సాధించి హీరోగా నిలిచాడు. ఇతర మ్యాచ్లో ఢిల్లీ, జైపూర్ జట్లు విజయం సాధించాయి. ఈ సీజన్ మరింత రసవత్తరంగా కొనసాగుతోంది. ఇవి ఈ రోజు RUN TV తెలుగు వార్తలు. గ్రామీణ అభివృద్ధి నుంచి అంతరిక్ష ఆవిష్కరణల వరకు ప్రతి రంగంలో భారత్ కొత్త మైలురాళ్లు సృష్టిస్తోంది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RUN TV తెలుగును. నేనే మీ శాలిని ప్రియ. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం రేపటి news లో.